నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు కాకినాడ గొట్టం కాజాని బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. నేను చెప్పే టిప్స్ అండ్ అలానే కొలతలు కూడా పక్కాగా ఫాలో అయ్యి ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేస్తే మీకు కూడా జ్యూస్ లోపలికి పర్ఫెక్ట్గా వెళ్ళి గుల్లగా కాజాలు రెడీ అయిపోతాయి. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు దాకా కూడా మైదా, మనం ఎంత స్వీట్ చేస్తున్నా చిటికెడంత ఉప్పు, అలానే పావు టీ స్పూన్ అంత బేకింగ్ సోడా అంటే వంట సోడాను వేసుకుని ఈ కాజాలు కమ్మగా రావడం కోసం 2 టేబుల్ స్పూన్లంత శనగపిండిని వేసుకోండి. మనం తీసుకున్న క్వాంటిటీకి 1/8 వంతు నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ కూడా ఈ మైదా పిండికి బాగా పట్టేంత వరకు కూడా బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న పిండిలోకి కొద్ది కొద్దిగా నీళ్ళే పోసుకుంటూ చపాతీ పిండి కన్నా కూడా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు కూడా కలిపేసుకోండి. ఈ పిండిని కలుపుతున్నప్పుడు చేతికి అంటుకుపోతూ ఉంటుందండి. మధ్యలో ఒక్కసారి కొద్దిగా నేతితో చేతిని అలా తడుపుకుని మనం బాగా కలిపేసుకుంటే కనుక ఈజీగా అయిపోతుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత కనీసం 5 నిమిషాల పాటు ఈ పిండిని బాగా నీట్ చేసుకుంటే మాత్రమే మన కాజాలు గుల్లగా వస్తాయన్న విషయం మర్చిపోకండి.
స్మూత్గా.
అయ్యేంత వరకు కూడా దీన్ని బాగా కలుపుకోవాలి అండి. అంటే ఈ విధంగా రెడీ అయిపోవాలి. మనం 5 నిమిషాల పాటు కలిపితే ఈ విధంగా చాలా స్మూత్గా మెత్తగా తయారవుతుందన్నమాట. ఇప్పుడు దీనిపైన కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసేసుకుని కనీసం గంట 2 గంటల వరకు అయినా కూడా దీన్ని పక్కకు పెట్టేస్తే కాజాలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. పాకం కోసం స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిలోకి ఒక కప్పు దాకా కూడా పంచదార, ఒక కప్పు దాకా కూడా నీళ్ళని పోసుకుని ఇది జస్ట్ జిగురు పాకం వచ్చేంత వరకు కూడా ఉంచితే సరిపోతుంది. ఈ పాకం మనం ఇంకా కాజాలు చేసేస్తాం అనిపించుకుని చేసుకోండి. ఈ పాకం చల్లారిపోయిందంటే మాత్రం కాజాలు ఈ పాకాన్ని పీల్చుకోవు. పంచదార అంతా కరిగి మన 2 వేళ్ళ మధ్యలో ఈ పాకాన్ని కొద్దిగా చల్లారపెట్టుకుని దీన్ని కనుక మనం అటు ఇటు అంటే కనుక జిగురు జిగురుగా తగిలితే కనుక పాకం రెడీ అయిపోయినట్టు. ఇది ఎటువంటి తీగ పాకం రాకూడదు. ఇప్పుడు దీన్ని స్టవ్ని కట్టేసుకుని కొద్దిగా యాలకుల పొడి వేసుకుని దీన్ని పక్కకు పెట్టేసుకోండి. ఒకవేళ కాజాలు వేయించే టైంకి పాకం కనుక చల్లారిపోతే స్టవ్ మీద ఒక్క నిమిషం పాటు పెట్టి గోరువెచ్చగా అయిన తర్వాత అప్పుడు కాజాలు వేసుకోండి. ఇప్పుడు పిండిని తీసుకుని మరొక్కసారి బాగా కలిపేసుకోండి మరొక 2-3 నిమిషాల పాటు. ఆ తర్వాత వీటిని బాల్స్ లాగా చేసుకుని ఆ తర్వాత సిలిండ్రికల్ షేప్లోగా చేసుకోండి. ఇప్పుడు ఏదైనా సర్ఫేస్ కానీ లేదంటే ఇలాంటి చపాతీ బల్ల ఉంటుంది కదండి, దాని మీదైనా కూడా పర్వాలేదు. ఇలా చూపిస్తున్న విధంగా సన్నంగా పొడుగ్గా చేసుకోండి. ఇక్కడ నేను కొద్దిగా పెద్ద కాజాలే చేస్తున్నానండి. మీకు చిన్న కాజాలు కావాలనుకుంటే ఇక్కడ నేను తీసుకున్న పిండి ఉంది కదా, దాంట్లో సగం తీసుకుని ఇలా చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని మన వేలు హైట్ ఎంతైతే ఉందో అంత హైట్ అయ్యేంత వరకు కూడా ఇలా ఫ్లాట్గా చేసుకుని ఆ తర్వాత ఒక అంగుళం గ్యాప్లోకి వీటిని కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న దాన్ని కాజాలుగా చేసుకోవడం కోసం ఒక్కొక్కటిగా తీసుకుని వేలుతో ఒక్కసారి జెంటిల్గా నొక్కుని ఆ తర్వాత చపాతీ కర్రతో మరీ ఎక్కువ నొక్కకూడదండి, లైట్గా నొక్కుకుంటే సరిపోతుందన్నమాట. ఇదే విధంగా అన్నీ కూడా చేత్తో నొక్కుని ఆ తర్వాత చపాతీ కర్రతో ఒకసారి నొక్కుంటే సరిపోతుంది.
ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని హీట్ చేసుకోండి. ఆయిల్ మరీ హీట్ అవ్వకూడదండి, మీడియంగా హీట్ అయితే సరిపోతుందన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసుకుని బాగా వేయించుకోవాలండి. కడాయికి మరీ ఎక్కువ వేయకూడదు, ఇవి పూరీలాగా పొంగుతాయండి. అలా వీలు పడేలాగా మాత్రమే ఇవి వేసుకోవాలన్నమాట. వీటిని గరిటెతో కొద్దిగా పైపైన అలా అంటే గనక చక్కగా పూరీలు ఎలా పొంగుతాయో అదేవిధంగా ఇవి కూడా పొంగుతాయండి. అలా బాగా పొంగితేనే మన పాకం కూడా లోపల వరకు కూడా వెళ్ళి కాజాలు సూపర్గా వస్తాయన్నమాట. చూపిస్తున్న విధంగా చక్కగా ఇలా నొక్కేసుకుని జస్ట్ ఒక నిమిషం మాత్రమే వీటిని వేయించుకోవాలి. ఒక నిమిషానికి ఈ విధంగా లైట్ కలర్ వచ్చి ఇలా చక్కగా పొంగుతాయండి. అప్పుడు వెంటనే వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా అన్నిటిని కూడా వేయించుకుని పక్కకు తీసేసుకోండి. ఒక 5 నిమిషాల పాటు ఈ ఆయిల్ని, ఈ కాజాల్ని పక్కకు పెట్టేసుకుని 5 నిమిషాల తర్వాత మళ్ళీ స్టవ్ని ఆన్ చేసుకుని ఆయిల్ని హీట్ చేసుకోండి. ఈ ఆయిల్ ఈసారి కూడా జస్ట్ మీడియం హీట్లో ఉంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేడెక్కకూడదు. మళ్ళీ ఈ రెడీ చేసి పెట్టుకున్న కాజాల్ని అన్నిటిని కూడా వేసుకుని ఇప్పుడు ఈసారి రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా తక్కువ మంట మీద మాత్రమే వేయించేసుకోవాలి. ఇవి ఫస్టే మనం కంటిన్యూస్గా వేయించేస్తే లోపల వేగవండి, బయట కలర్ మాత్రమే వస్తాయి. కాబట్టి ఈ విధంగా ఒక్కసారి వేయించుకుని పక్కకు తీసుకుని రెండోసారి వేయించేసుకోవాలన్నమాట. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించేసుకోండి. వీటిల్లో సోడా ఉంటుంది కాబట్టి ఒకవైపే తేలిపోయినట్టు వస్తాయి. జాగ్రత్తగా గరిటెతో నొక్కుకుంటూ రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించేసుకోవాలన్నమాట. చక్కగా ఈ విధంగా కలర్ రాగానే స్ట్రైనర్ సహాయంతో వీటిలన్నిటినీ కూడా తీసేసుకుని వెంటనే పాకంలోకి ఇవన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలన్నమాట. కంపల్సరీ ఇవన్నీ కూడా పాకంలోకి ములిగేంత వరకు కూడా ఉండాలి అండి. నాకైతే ఈ గిన్నె వీలు పడలేదని నేను వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఈ విధంగా సెట్ చేసుకున్నాను. వీటిని కనీసం ఒక అరగంట పాటు పక్కకు పెట్టేస్తే చక్కగా పాకం అంతా కూడా లోపలికి వెళ్ళిపోయి ఈ కాజాలు పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి అన్నమాట. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేయండి. మీకు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.